సంకల్పం చెప్పాకే ఏ పూజనైనా ప్రారంభించాలని అంటారు. అసలు రోజు సంకల్పం చెప్పుకోవడం తప్పనిసరి అంటే, వికల్పం అంటే ఆటంకం, మనం చేసే పనికి విఘ్నం కలగడం అన్నమాట. అందుకే ఏదైనా పూజను ప్రారంభించే ముందు ఏ అడ్డంకులు రాకుండా తలపెట్టిన పని నిర్విఘ్నంగా సాగాలని త్రికరణ శుద్ధిగా సంకల్పించడమే సంకల్పం. కల్పం అంటే కాలం, విధానం, పద్ధతి అనే అర్థాలు ఉన్నాయి. సంకల్పాల్లో నిత్య సంకల్పం, లఘు సంకల్పం, మహాసంకల్పం అనేవి ప్రసిద్ధం. నిత్య సంకల్పంలో మళ్ళీ మూడు అంశాలుంటాయి. అవే దేశ, కాల, స్థల స్మరణలు. శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణ ద్వితీయేయ అంటూ ప్రారంభం అవుతుంది. ఇందులో తిథి, వార, నక్షత్రాల ప్రస్తావనలు ఉంటాయి కనుక వాటిని చెప్పడం తప్పనిసరి. మనం ఉన్న భౌగోళిక ఉనికిని బట్టి ఆ రోజున ఉన్న తిథి, వార, నక్షత్రాలను చెప్పుకుంటే సరిపోతుంది. అది తప్పనిసరి కూడాను. నిత్య సంకల్పంలో వ్యక్తిగత వివరాలతో పనిలేదు. అంటే గోత్రోభవస్య, నామధేయస్య, ధర్మపత్ని సమేతస్య వంటివి చెప్పకపోయినా తప్పేం కాదు. అలాగే లఘు సంకల్పాన్ని ప్రత్యేక పూజల్లోనే చెబుతారు. ఇందులో గోత్రం, కుటుంబ సభ్యుల నామాలు ఉంటాయి. పెళ్లి, ఉపనయనం వంటి విశేష సమయాల్లో మహాసంకల్పాన్ని చెప్పిస్తారు.